జనరల్గా క్యాండిల్స్ ఎప్పుడు వెలిగిస్తారు? ఎవరైనా చచ్చిపోయినప్పుడు, సమాధి దగ్గర పోయినప్పుడు క్యాండిల్స్ని వెలిగిస్తారు. మీరెందుకు వెలిగిస్తున్నారు క్యాండిల్స్ క్రిస్మస్ రోజున? ఏంటండి, క్రిస్మస్కి క్యాండిల్కి ఉన్నటువంటి సంబంధం ఏమిటి? క్రైస్తవ లోకంలో దాని గురించి బాగా ధ్యానం చేస్తే వారు ఏమంటున్నారు తెలుసా? క్యాండిల్ అది వెలుగుకు సాదృశ్యము, యేసుక్రీస్తుకు సాదృశ్యము, లోకానికి వెలుగిస్తుంది అని మేము దాన్ని వెలిగిస్తున్నాము అని అంటూ ఉన్నారు. అది వాస్తవమా? క్యాండిల్ లోకానికి వెలిగిస్తుందా? వాస్తవానికి వాక్యానుసారంగా మనమే క్యాండిల్స్ అయి ఉన్నాము. ఆమేన్. మనము లోకానికి వెలుగునిచ్చు వారమైనాము. ఆయన నేను లోకమునకు వెలుగునై ఉన్నాను అన్నాడు, మీరు కూడా లోకానికి వెలుగై ఉన్నారు అని అన్నాడు ఆయన. ఈ క్యాండిల్స్ ఎందుకు వెలిగిస్తారు క్రిస్మస్లో? వారి ఉద్దేశం ఏంది? క్యాండిల్స్ని వెలిగించే ఉద్దేశం ఏంటి క్రిస్మస్ దినాలలో? ఏ కారణం చేత వెలిగిస్తూ ఉంటారు? ఎవరు చెప్పారు వెలిగించమని? చావు దినాలలో సమాధుల దగ్గర వెలిగించే క్యాండిల్స్ ఇక్కడ ఎందుకు వెలిగిస్తూ ఉన్నారు? ఈ సాటర్నాలియా, యూల్ పండుగలు వాటిలో ఉన్న ఆచారాలలో ఒక ఆచారం ఏమిటంటే క్యాండిల్స్ని వెలిగించడం. Not only that, candles వెలిగించడం ఒకటే కాదు, క్యాండిల్స్ వెలిగించి అప్పుడే కాదు, ఆ తర్వాత కూడా ఇంకొక ఆచారం ఏంటంటే ఒకరినొకరు ముద్దులు పెట్టుకోవడం ఒక ఆచారం అది. దేంట్లో? సాటర్నాలియా, యూల్ పండుగలలో ఉన్న ఒక ఆచారం. ఏం చేయాలి? ముద్దులు పెట్టుకోవాలి. ఎక్స్చేంజింగ్ కిసెస్ అంటే ఎట్లా? నేను నీకు పెడతా ఏంటి, నువ్వు నాకు ముద్దు పెట్టాలి. భయంకరమైన విషయం ఏంటంటే క్రిస్మస్కు క్యాండిల్ వెలిగించి లైట్లు బంద్ చేసిన తర్వాత జరిగే విషయాలు అవే. అక్కడ నేను చూశాను, నేను విన్నాను, చేసిన వారు నాతో చెప్పారు ఏం చేశారు, ఏం జరుగుతూ ఉంది. క్యాండిల్స్ వెలిగించావు, లైట్లు బంద్ చేశావు, ఒక 5 నిమిషాలు మొత్తం లైట్లన్నీ బంద్, క్యాండిల్స్ కూడా బంద్. ఆ సమయంలో ఏం జరుగుతూ ఉంది అక్కడ? ఏం చేస్తూ ఉన్నావు? నేను అడిగేవాడు లేడనా ఇష్టారాజ్యంగా చేస్తూ ఉన్నావు. ఎంతమంది బాయ్స్, గర్ల్స్ ఎంతమంది చెడిపోతున్నారు ఆ దినమున లైట్లు ఆఫ్ చేసినప్పుడు, ఆ క్యాండిల్స్ వెలిగించినప్పుడు.
ఒక ఆచారం అండి. ఆ యాజకులు, ఈ రోమన్ క్యాథలిక్ ప్రీస్టులు అంట దానిని ఇంకా ఎక్కువగా డెవలప్ చేయడానికి ఆ క్యాండిల్స్ని అమ్మేవారట. వారు క్యాండిల్స్ని అమ్మితే నువ్వు కొని అక్కడ పోయి ఆ ఆలయంలో ఏం చేయాలి, క్యాండిల్ని ముట్టించి రావాలి. ఇప్పటికి కూడా మీరు వెళ్ళండి, వేలాంగినికి వెళ్ళినా లేదా ఇక్కడ పక్కనే ఉన్న రోమన్ క్యాథలిక్ చర్చిలోకి వెళ్ళండి, క్యాండిల్స్ అమ్ముతారు వాళ్ళ దగ్గర చర్చిలలో. నువ్వు వారి చర్చిలోకి వెళ్ళకన్నా ముందు ఏం చేయాలి? ఒక క్యాండిల్ కొనాలి, తీసి ముట్టించి వెలిగించి అక్కడ పెట్టి రావాలి. అదొక ఆచారం, రూల్ అది. యేసుక్రీస్తు పుట్టక దినానికి క్యాండిల్స్ వెలిగించడానికి సంబంధం ఏంటండి? అదే క్యాండిల్స్ ఈస్టర్కి వెలిగించవచ్చుగా, న్యూ ఇయర్కి వెలిగించవచ్చుగా, సండే ఆరాధనలు వెలిగించుకోవచ్చుగా. ఒకవేళ నీకు ఇది ఇష్టం అనిపిస్తే, యేసుక్రీస్తు వెలుగు అనిపిస్తే నీకు ఎప్పుడు ఇష్టం వస్తే అప్పుడు వెలిగించవచ్చుగా. 2 సార్లు వెలిగిస్తారు క్రైస్తవులు. ఎప్పుడు? ఒకటి క్రిస్మస్ పండుగలో, ఎప్పుడు? సమాధుల పండుగ. వారు పెట్టిన పేరేంది అది? సమాధుల పండుగ. సమాధులలో పండుగ ఏంది? ఏంది సమాధులలో పండుగ ఏంది? సమాధుల పండుగ అంటే సమాధులు పండుగ చేసుకుంటాయా? చచ్చిన వాళ్ళంతా లేచి పండుగ చేసుకుంటారా? ఆమేన్, హల్లెలూయా. సమాధుల పండుగ రోజున పోయి ఏం చేస్తారు? క్యాండిల్స్ అన్ని వెలిగిస్తారు. లేదంటే వారి వారి ఇంటిలో ఎవరైనా చనిపోతే ఏం చేస్తారు? సమాధి చేసిన తర్వాత క్యాండిల్స్ ముట్టించేసి వస్తారు. మరి క్రిస్మస్ రోజు ఎందుకు ముట్టిస్తున్నారు? Why? What is the reason? The reason ఏం లేదండి, అది ఆ పండుగలలో, ఏ పండుగ? సాటర్నాలియా యూల్ పండుగలలో ఉన్న ఆచారం. ఆమె ఏం చేసింది? ఈ సెమీ రామిస్ అంట ఆ క్యాండిల్స్ వెలిగించి ఆ చెట్టు దగ్గర పెట్టడానికి ఆమె ఆచారం స్టార్ట్ చేసిందంట ఆ రోజున. సో వచ్చిన వారందరూ ఆ చెట్టు ఇప్పుడు ఎవరు? నిమ్రోదు. ఆయన చచ్చిపోయిన వాడు మరలా చెట్టు రూపకంలో వచ్చి వెలిశాడు అని నిమ్రోదు. కాబట్టి ఆ చెట్టుకి ఏం చేయాలి? ఆ చెట్టు మొదళ్ళలో ఏం చేసేవారు? ఆ క్యాండిల్స్ని వెలిగించి పెట్టి అక్కడ ఒక ఆల్టర్ ఇట్లా బలిపీఠం ఒకటి కట్టి దాని మీద పెట్టి, ఇంకా చెప్పాలంటే ఆ చెట్టు దగ్గర బలులు, మనుషులను జంతువులను బలులు అర్పించేవారు. అక్కడ తమ పుట్టిన పిల్లలను జంతువులను బలిని అర్పించేవారు ఆ చెట్టు దగ్గర. అన్ని ఆచారం క్యాండిల్స్ వెలిగించడం.